ప్రెసిడెంట్ అడ్వకేట్లకి, మీడియా వాళ్ళకి నమస్కారం. ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము దేశంలో లేనటువంటి చట్టాన్ని కొత్తగా ఇంప్లిమెంట్ చేసింది మన రాష్ట్రంలో. అదే A P Land Titling Act nine two thousand twenty two అని. దాన్ని టూ రెండు వేల ఇరవై మూడులో Act number twenty seven of two thousand twenty త్రీగా GO pass చేయడానికి ప్రయత్నం చేసి కొద్దిగా ముద్రణ కూడా జరుగుతూ ఉంది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఏదైనా డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు ఏ జ్యుడిషియల్, ఏ అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్స్ కానీ ఎవరు కానీ కోర్టు పరిధిలో ఉన్నటువంటి పరిష్కారాలని ఆమోదం చేసుకొని పరిష్కరించాలి. ఇక్కడ ఏమైపోయిందంటే, ఈ టైటిలింగ్ యాక్ట్తో న్యాయస్థాన పరిధిని దాటిపోయింది. న్యాయస్థానాల్లో ఎలాంటి భూస్వామ్యం సంబంధించినటువంటి ఏ సమస్య కూడా పరిష్కారం ఇక్కడికి రాకూడదని, ఆ సమస్యలన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళే పరిష్కారం చేయాలని, వాళ్ళకే అప్పీల్ చేసుకోవాలని, వాళ్ళ దగ్గర ఏమైనా గ్రీవెన్స్ అంటే ఏదైనా వాళ్ళకి అన్యాయం జరిగిన పక్షంలో డైరెక్ట్గా హైకోర్టుకి వేసుకోవాలి కానీ జ్యుడిషియరీ లోపల లో లోకల్లో ఉన్నటువంటి న్యాయస్థానాల పరిధి దాటిపోయింది. ఈ చట్టం వల్ల ఏమవుతుందంటే, న్యాయవాదులు న్యాయస్థానం పక్కన పెట్టినా కూడా సామాన్య రైతు లేదా చదువురాని రైతు వీళ్ళ భూములను ఎవరైనా అన్యాక్రాంతంగా అనుభవించుకొని వాళ్ళ పరిధిలో తెచ్చుకున్నప్పుడు రెవెన్యూ వాళ్ళ పరిధిలో పోయి ఇక్కడ రెవెన్యూ వాళ్ళతో లాలూచి చేసుకొని ఏమైనా వాళ్ళ పరిధిలో వాళ్ళు అవన్నీ సంస్కరణలు చేసుకొని ఆ భూమిని వాళ్ళ హస్తగతం చేసుకున్నప్పుడు ఈ నిరుపేద రైతు కానీ, అక్షరజ్ఞానం లేని రైతు కానీ ఏ న్యాయస్థానాన్ని పోవాలా, ఎవరిని అప్రోచ్ కావాలనే విషయం వాడికి తెలియదు. దానివల్ల ఏమవుతాడంటే చాలా నష్టపోతాడు, వాడి భూమిని పోగొట్టుకుంటాడు. నెక్స్ట్ ఇంకొకటి ఏమవుతుందంటే, ఎక్కడైనా రెవెన్యూ డిపార్ట్మెంట్లో పరిష్కారం కాకుంటే హైకోర్టుకు పోవాలి. హైకోర్టుకు పోయినప్పుడు హైకోర్టు పరిధిలో న్యాయవాదులు అక్కడ వసూలు చేసే ఫీజులు సామాన్య మానవుడు, సామాన్య రైతు అందుబాటులో లేని ఫీజులు తీసుకుంటారు. లక్షల్లో ఉంటుంది, వేలల్లో ఉంటుంది. ఇంత సొమ్ముని ఈ పేద రైతు కానీ, చదువు సంస్కారం లేని రైతులు కానీ, సన్నకారు రైతులు కానీ చెల్లించుకునే స్తోమత ఉంటుందా? అలా వాళ్ళు పోలేని పక్షంలో వాళ్ళ భూములంతా కూడా ఎవడు గుత్తాధిపత్యము అక్కడ భూస్వామి ఎవడన్నా ఉండి అధికారం ఉండి హస్తగతం చేసుకొని ఈ రెవెన్యూ వాళ్ళని మేనేజ్ చేసుకొని ఈ బీద వాళ్ళ భూముల్ని వాళ్ళ పేరిట ట్రాన్స్ఫర్ చేయించుకుంటే జరిగేదంతా అన్యాయమే తప్ప నుంచి న్యాయమైన పరిధిలో జరగదు. కాబట్టి ఈ ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాల. ఈ పరి ఈ ఈ పరిష్కార మార్గాలు ఏమేమి ఉన్నాయి అనేది కూడా ప్రజలకు తెలియపరిచి ప్రజలకు ఆమోదం తీసుకొని చేస్తేనే ఒక చట్టం అవుతుంది. ఈ రా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక పక్షాన్ని ఆలోచన చేసి ఈ చట్టాన్ని అమల్లోకి తేవడానికి ప్రయత్నం చేస్తారు. ఈ చట్టం అంటూ అమల్లోకి వచ్చినప్పుడు న్యాయస్థానాల పరిధి దాటిపోతుంది. అన్యాయం జరుగుతుందని ఒక న్యాయవాదికి కానీ ఒక సామాన్యుని కానీ తెలిసినా కూడా వాడు ఏ అపరిష్కృతంగానే చేసుకోలే తప్ప నుంచి దాన్ని పరిష్కారం చేసుకోలేంత స్తోమత వాళ్ళకు ఉండదు. ఇప్పుడు లోయ మనకు ఉదాహరణకి మన గుత్తికి పర్వతిలో ఎక్కడైనా ఒక గ్రామంలో ఏదైనా అన్యాయం జరిగింది, భూమికి సంబంధించిన రైతుకి వారి భూమిని వేరే వాళ్ళకి ఇచ్చినారు, లేదా వారి భూమిని మిగులు భూమి కింద చూపించి వాళ్ళకి వేరే వాళ్ళకి రెవెన్యూ వాళ్ళు హస్తగతం చేసినారు. అప్పుడు వాడి వాడి లిమిటేషన్ ఎక్కడ పోతుంది? జ్యూరిడిక్షన్ వచ్చేది గుత్తి కోర్టుకే, కానీ వాడు వేసుకునే లేదు, ఈ రెవెన్యూ వాళ్ళ దగ్గర వేసుకోవాలా. ఆ రెవెన్యూ వాళ్ళు ఏం చేసింటారు, ఒక అధికారికి అధికారి వచ్చేసి ఆ అధికార దాహం ఉన్నటువంటి ఒక ప్రభుత్వ రాజకీయ నాయకుడు కానీ లేదా అక్కడ పలుకుబడి ఉన్న వ్యక్తికి కానీ ఈ ఈ భూమిని వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు రద్దుపరచరు కదా. వాటికి రెవెన్యూ వాళ్ళ నుంచి జరిగేది అన్యాయమే తప్ప నుంచి న్యాయమైతే జరగదు. ఇప్పుడున్న పరి పరిస్థితుల్లో న్యాయస్థానాలు కానీ ఇవి లేకపోతే రెవెన్యూ వాళ్ళు ఆల్రెడీ చాలా పంచుతున్నారు. ఈ ఈ పరిస్థితుల్లో అదే రెవెన్యూ వాళ్ళకు అధికారం కట్టబెడితే ఇంకా సామాన్య మానవుడు కానీ సన్నకారు చిన్నకారు రైతులు బతికే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇవన్నీ మార్చ మారాలా, మారి ముందు ఎట్లున్నదో పడితే అట్లా పెట్టి న్యాయ ఈ రెవెన్యూ వాళ్ళలో కొంత లంచగొండితనం ఇవన్నీ మార్చిపోయి వాళ్ళు న్యాయపరమైనటువంటి పరిష్కారం చేసేటట్టుగా ఉండాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులంతా కూడా కోర్టు బహిష్కరిస్తున్నారు. తర్వాత రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు, ర్యాలీలు చేస్తున్నారు. ఈ విషయాన్ని తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలని కూడా అందరూ కోరి చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఇంతవరకు ఏ విధమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం కానీ దీని మీద ఆలోచన పునరాలోచన చేస్తామనే విషయం కానీ చెప్పుకోకుండా కాలయాపన చేస్తా ఉంది. దీని పరిణామాలు ప్రభుత్వానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ప్రజల్లో శ్రేయస్సు ఆలోచించాల్సిన ప్రభుత్వం ఇట్లా అన్యాయం అయిపోతున్న విషయం కొద్దిగా పరిగణలోకి తీసుకొని ఇప్పటికైనా వాళ్ళ ఆలోచనతో కొద్దిగా మార్చుకొని దీన్ని తప్పు ఒప్పులు ఏమైనా ఉంటే సవరణలు చేసి అందరికీ ఆమోదయోగ్యంగా ఈ చట్టాన్ని ముందుకు తీసుకురావాలని కోరుతున్నాం.
ఏమో కోర్టులోని ఆ, ఉంచి ప- కొద్దిగా పనికి అటెండ్ కాకోకుండా మా నిరసన ప్రభుత్వానికి తెలియజేసే విధంగా కొన్ని ఇది అబ్స్టాండింగ్ కోర్టు వర్క్ అనేది ఒకటి జరుగుతూ ఉంది.
ఆన్లైన్ ఆన్లైన్ మన ఆన్లైన్
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దానికి మేము కూడా ఆమోదం చెప్పి వాళ్ళ ద్వారా మేము కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాము.
ఏం లేదు. బాత్రూమ్
ఇప్పటికే చాలా నోటీస్ మాది సర్కులర్ కూడా పోయినాయి, ఉన్నత న్యాయస్థానం వరకు కూడా పోయినాయి.
మా రూమ్లో
స్టేట్ బార్ కౌన్సిల్ వాళ్ళు కూడా ఈ విషయంలో దాని మీద ఆలోచన చేసేసి వాళ్ళు కూడా రిట్ వేయాలనే ఉద్దేశంతో ఉన్నారు హైకోర్టులో, ఈ చట్టాన్ని రద్దుపరచాలని.
ఇంకా రూమ్ లేదే, ఇంకా లైటింగ్ అయితే ఆరు
కాబట్టి అక్కడ పై స్థాయిలో Bar Council of India A P వాళ్ళు దీని మీద చాలా చర్చలు జరుగుతూ ఉన్నాయి.
చేస్తాను.
ఒపీనియన్లు తీసి సేకరిస్తున్నారు. మా సైడ్ నుంచి కూడా మా సంబంధించిన ఒపీనియన్ కూడా పంపిస్తున్నాము. వాళ్ళంతా తీసుకొని దాన్ని అంతా ఒక అక్షర రూపంలో పెట్టేసి హైకోర్టులో ఒక రిట్ వేయాలనే ఆలోచనలో ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తున్నా చేస్తున్నా దాంతోపాటు మేము కూడా వాళ్ళందరూ ఎట్లా సూచిస్తే, మాకు డిస్టిక్ బార్ అసోసియేషన్ వాళ్ళు ఎట్లా సూచిస్తే దాని ప్రకారం మేము ముందుకు.